హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన ఈ వీడియోలో Kaushalam ఎగ్జామ్కి ఎగ్జాక్ట్గా ఏం క్వశ్చన్స్ అడిగారో వాటి గురించి నాకైతే కొంతమంది షేర్ చేశారండి. మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఎగ్జామ్ రాసారో కొన్ని questions, aptitude and reasoning questions and communication test వాళ్ళకి ఏం అడిగారో నాకైతే షేర్ చేశారు. సో మీకైతే ఈ వీడియోలో ఆ క్వశ్చన్స్ అన్నిటినీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు కానీ ఇప్పుడు ఏదైతే మీకు స్క్రీన్ పైన చూపిస్తానో ఈ క్వశ్చన్స్ కానీ మీకు కావాలనుకుంటే నేను కింద వాట్సాప్ ఛానల్లో అయితే నేను షేర్ చేశాను ఎగ్జాక్ట్ క్వశ్చన్స్. మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ క్వశ్చన్స్ కావాలనుకున్న వాళ్ళు కింద అయితే లింక్ పెడతాను వాట్సాప్ ఛానల్ది, దాంట్లో అయితే జాయిన్ అవ్వండి. సో నేను అన్ని క్వశ్చన్స్ అయితే అక్కడ షేర్ చేశాను. ఓకే, ఫస్ట్ అయితే మనకి ఈ Kaushalyam exam అనేది మనకి 2 పార్ట్స్ గా ఉంటుందండి. ఒకటి స్కిల్ టెస్ట్, ఇంకోటి కమ్యూనికేషన్ టెస్ట్ అండి. సో స్కిల్ టెస్ట్ 45 మినిట్స్ ఉంటుంది, కమ్యూనికేషన్ టెస్ట్ 15 మినిట్స్ ఉంటుంది. కమ్యూనికేషన్ లో మనకి 3 క్వశ్చన్స్ అడుగుతారు, మీరు ఇంగ్లీష్ లో ఆన్సర్ చెప్పాలి. కమ్యూనికేషన్ టెస్ట్ ఏమేమి క్వశ్చన్స్ అడిగారు ఎగ్జాక్ట్ గా కొంతమంది నాకు షేర్ చేశారు. దీన్ని కమ్యూనికేషన్ టెస్ట్ ఎగ్జాక్ట్ క్వశ్చన్స్ ఏం అడిగారని నేను లాస్ట్ లో షేర్ చేస్తాను, వీడియో ఎండ్ లో చూడండి. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, చాలా మంది లైక్ చేయట్లేదు, మన వీడియో చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయట్లేదండి. సో ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే, సో ఇక్కడ చూడండి స్క్రీన్ షాట్ కనిపిస్తుంది కదా, టెక్నికల్ క్వశ్చన్స్ అండి. ఇక్కడ ఏవైతే మీకు కనిపిస్తున్నాయో వాళ్ళు నాకు షేర్ చేశారు. సో వీళ్ళ అకౌంట్స్ రిలేటెడ్ అండి. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే మన స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి కదా, వీళ్ళ అకౌంట్స్ పెట్టుకున్నారు స్కిల్స్. కొంతమందికి టెక్నికల్ క్వశ్చన్స్ అనేవి 20 అడుగుతున్నారండి. మనకి ఇంత ప్రీవియస్ గా నేను కూడా చెప్పింది ఏంటంటే 40 క్వశ్చన్స్ అడుగుతాడు స్కిల్ అసెస్మెంట్ లో, 10 క్వశ్చన్స్ ఆప్టిట్యూడ్, రీజనింగ్, 20, ఒకటి 5 క్వశ్చన్స్ ఏమో సైకోమెట్రీ, అలా 10 టెక్నికల్ అన్నాం కదా. టెక్నికల్ ఎక్కువ ఉన్నాయండి 40 క్వశ్చన్స్ లో. వీళ్ళకైతే ఎవరైతే నాకు షేర్ చేశారో వాళ్ళకైతే 20 క్వశ్చన్స్ టెక్నికలే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, మీకు క్లియర్ గా కనిపిస్తుంది, ఇది ఎగ్జామ్ది వాళ్ళు రాసింది, వాళ్ళ రాంగ్ ఆన్సర్స్ అంటే ఇలా ఈ విధంగా కనిపించింది. అలాగే వీళ్ళకి ఎవరికైతే ఉందో వాళ్ళకి మార్క్స్ కూడా కనిపించాయి. ఎగ్జామ్ అయిన తర్వాత మార్క్స్ వచ్చాయి, అంటే రెండు సబ్మిట్ చేస్తేనే మార్క్స్ వచ్చాయండి. ఒకటి సబ్మిట్, సపోజ్ కమ్యూనికేషన్ మీరు సబ్మిట్ చేశారు, స్కిల్ అసెస్మెంట్ సబ్మిట్ చేయలేదు అనుకోండి, మీకు మార్క్స్ కనిపించు. రెండు చేసిన వాళ్ళకైతే తనకైతే వచ్చింది. ఎవరైతే ఇంకా మన వీడియో చూస్తున్నారో ఎవరికైతే మార్క్స్ వచ్చాయో మీరైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మార్క్స్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో కామెంట్ సెక్షన్ లో వచ్చాయి మాకు మార్క్స్ వచ్చాయని చెప్పి రాయండి మనకి క్లారిటీ కోసం. సో ఇక్కడ అతను ఏంటంటే అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్, ఇక్కడ క్వశ్చన్స్ చూడండి, టెక్నికల్ క్వశ్చన్స్ అంటే ఇక్కడ మిగతా వాళ్ళు కూడా ఈ టెక్నికల్ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారో ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు సపోజ్ బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు, చాలా మంది అన్న బీటెక్ ఏ క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి అనేది చాలా మంది అడుగుతున్నారు. వేరే వేరే స్ట్రీమ్ డిగ్రీస్ చేస్తుంటారు వాళ్ళందరూ అడుగుతున్నారు. సో మీకు అందరికి చెప్పేది ఒకటే పాయింట్ అండి, మీరు Kaushalam ప్రొఫైల్ క్రియేట్ చేసుకుంటారు కదా, ఆ ప్రొఫైల్లో స్కిల్స్ అనేది మీరు ఏవైతే పెడతారో దానిపైనే ఉంటాయి. బట్ ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో మీకు అది ర్యాండమ్ గా చూస్ చేసుకుంటే చూసుకోండి. ఇప్పుడు తనకైతే అకౌంట్స్ అనేది సెలెక్ట్ చేసుకుంది కాబట్టి తనకి అకౌంట్స్ ఎక్సెల్ రిలేటెడ్ క్వశ్చన్స్ వచ్చాయి చూడండి. ఇక్కడ double entry accounting every record transaction must be అని చెప్పి క్వశ్చన్ అడిగారు. దీనిలో 4 ఆప్షన్స్ ఇచ్చారు.
తర్వాత ఇంకో క్వశ్చన్ చూడండి, Tally related question. Which voucher in the Tally typically used to record the purchase of goods on credit? అంటే బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ ఉన్నాయండి ఆల్మోస్ట్. తర్వాత తన ఎక్సెల్ కూడా స్కిల్ పెట్టుకుంది కాబట్టి ఎక్సెల్ ఫార్ములా అడిగాడు. Which Excel formula correctly sums the value in B2 to B100 అని ఇచ్చారు. సో తన ఎక్సెల్ కూడా స్కిల్ పెట్టుకుంది కాబట్టి ఎక్సెల్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫోర్త్ క్వశ్చన్ చూడండి, ఓకేనా. సో ఇక్కడ ఎక్సెల్ తన ఇంకా సంబంధించింది క్వశ్చన్స్ ఉన్నాయి. సో టెక్నికల్ క్వశ్చన్స్ అనేది తన అకౌంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్సెల్ పెట్టుకున్న వాళ్ళకి ఇలాంటి క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. ఇంకా ఎవరైనా ఎగ్జామ్ రాసారో మీరైతే నేనైతే కింద అయితే మెయిల్ ఐడి ఇస్తానండి. మీకు ఎవరైనా క్వశ్చన్స్ ఉంటే మీ దగ్గర ఎగ్జామ్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ క్వశ్చన్స్ ఉంటాయో కింద మెయిల్ ఐడి ఇస్తాను, నా మెయిల్ ఐడి. సో ఆ మెయిల్ ఐడికి అయితే మీరు షేర్ చేయండి. సో మిగతా వాళ్ళకి నెక్స్ట్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఎలా ప్రిపేర్ అవ్వాలనేది. ఎవరైతే ఎగ్జామ్ రాసారో మీ దగ్గర క్వశ్చన్స్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుంటే మీరైతే షేర్ చేయండి. సో ఇవి టెక్నికల్ క్వశ్చన్స్ అండి. తనకైతే టెక్నికల్ క్వశ్చన్స్ 20 క్వశ్చన్స్ అయితే అడిగారు. సో ఎవరైతే మళ్ళీ బీటెక్ వాళ్ళకి సిఎస్సి వాళ్ళకి కోడింగ్ క్వశ్చన్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారండి. సో ఇవి టెక్నికల్ క్వశ్చన్స్ అండి. ఇంకా మన దగ్గర ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను ఒక నిమిషం. సో నేను వాట్సాప్ ఛానల్లో ఇవన్నీ క్వశ్చన్స్ షేర్ చేశానండి. ఎవరైతే ఇంకా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వలేదో కింద అయితే డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తాను, ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ క్వశ్చన్లు అన్నీ అక్కడ ఉంటాయి. నేను ఏదైతే ఇక్కడ నెక్స్ట్ ఆప్టిట్యూడ్ రీజనింగ్ క్వశ్చన్ చూడండి అండి. సో ఇక్కడ ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ క్వశ్చన్స్ 10 ఇచ్చారు. ఎవరైతే ఇక్కడ నాకు షేర్ చేశారో వాళ్ళ ఎగ్జామ్ దాంట్లో ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ క్వశ్చన్ 10 ఇచ్చారు. చూడండి ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ అందరికీ కామనే అండి. ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ క్వశ్చన్స్ ఏ షిఫ్ట్ లో, ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్ రాసే వాళ్ళకి అందరికీ అవే క్వశ్చన్లు ఉంటాయి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ రాసే వాళ్ళకి అందరికీ ఒకే క్వశ్చన్లు ఉంటాయి. బట్ టెక్నికల్ క్వశ్చన్స్ అనేది మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి వేరే, మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి వాళ్ళ డిగ్రీస్ బట్టి వాళ్ళ స్కిల్స్ బట్టి మారుతాయి. ఇక్కడైతే 10 క్వశ్చన్స్ ఇచ్చారు. ఇది ఎగ్జామ్ పేపరా అండి, మళ్ళీ మాకేం కాదు, ఎగ్జామ్ పేపర్. సో ఇక్కడ చూడండి, are consistency is sufficient to guarantee that a solution exist అని అడిగారు. కన్స్ట్రైన్ సంబంధించిన అడిగారు అండి, ఇది ఫస్ట్ క్వశ్చన్. తర్వాత P 6 years younger than Q then 4 years sum of their ages related question అడుగుతున్నారు. So aptitude question. Next data set లో ఇప్పుడు మనకి స్టాట్స్, ఇప్పుడు తనది అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్ కదండి ఎవరైతే నాకు షేర్ చేశారో దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. లైక్ అకౌంట్స్ కూడా ఆప్టిట్యూడ్ అండ్ రీజన్ కూడా దానికి రిలేటెడ్ ఉన్నాయండి. మీ బ్యాక్గ్రౌండ్ బట్టి కూడా మీకు ఈ మ్యాథ్స్ క్వశ్చన్స్ ఈజీ ఇవ్వాలా డిఫికల్ట్ ఇవ్వాలని దాన్ని బట్టి ఉంటాయండి. అందరికీ ఇలాగే ఉంటాయని కాదు. కొంతమంది బీ ఫార్మసీ ఉంటారు, అగ్రికల్చర్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి మ్యాథ్స్ పెద్దగా టచ్ లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా టఫ్గా వేస్తారంటే అలాంటి వాళ్ళకి ఏం టఫ్ ఏం ఉండదండి. మీ బ్యాక్గ్రౌండ్ ఏదైతే పెట్టారో దాని అందుకే అండి మీరు ఎగ్జామ్ రాసే ముందు సో Kaushalam website లో ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలనేది అందుకోసమే అండి. అక్కడ స్కిల్స్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఎగ్జామ్ కి మీకు 48 అవర్స్ ముందు ఆ ప్రొఫైల్ అనేది లాక్ అయిపోతుంది, ఆ స్కిల్స్ అప్డేట్ చేయలేరండి. అప్డేట్ చేయకపోతే అవి ర్యాండమ్ గా టెక్నికల్ క్వశ్చన్ ర్యాండమ్ గా పడిపోతాయి, అది మీకు మళ్ళీ డిఫికల్ట్ గా అనిపిస్తుంది. మీరు చూసుకోండి అండి. అందుకోసమే నేను ప్రొఫైల్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో ఛానల్లో వీడియో చేశాను. అలాగే క్యాండిడేట్ రెడీనెస్ అసైన్మెంట్ ఏ విధంగా సబ్మిట్ చేయాలో నేను వీడియో చేశాను. కొన్ని మాక్ క్వశ్చన్స్ కూడా అక్కడ చేశానండి. మీరు ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. ఓకే, నేను కింద కుదిరితే ప్లేలిస్ట్ లో ఇస్తానండి లింక్. ఇక్కడ స్టాట్స్ క్వశ్చన్ ఇచ్చారండి. ఇక్కడ చూడండి, if every observation data set is increased by constant 7, how does standard deviation change? So ఎందుకంటే తనకి అకౌంట్స్ రిలేటెడ్ కాబట్టి ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ కూడా అకౌంట్స్ రిలేటెడే వచ్చాయి. స్టాండర్డ్ డీవియేషన్ స్టాటిస్టిక్స్ పార్ట్ అండి. సో ఇవి అందరికీ టచ్ ఉండకపోవచ్చు స్టాండర్డ్ డీవియేషన్ ఇవి, ఓకేనా. సో తన అకౌంట్స్ కాబట్టి అది. ఇప్పుడు ఇంజనీరింగ్ చేసే వాళ్ళకి వేరే రకం ఉంటాయి క్వశ్చన్స్. లైక్ ఇప్పుడు డిస్టెన్స్, టైం అండ్ డిస్టెన్స్, ఆ క్వశ్చన్ నేను నెక్స్ట్ ఫర్దర్ గా డిస్కస్ చేస్తానండి ఈ వీడియోలోనే. మీరు స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, ఇక్కడ అర్థమవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి. From 7 people including Alice, how many 4 persons team include Alice? దీని గురించి అయితే I guess దీని గురించి వాళ్ళు టేబుల్ ఏదో ఇచ్చారు, మనకు ఆ టేబుల్ కనిపించలేదు. మేబీ దీని గురించి ఒక ఇన్ఫో ఇచ్చారు ముందుగానే, సో దాని నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు. బట్ ఇక్కడ మనకి తను షేర్ చేసింది కాబట్టి నేను అదే ఎగ్జాక్ట్ గా చూపిస్తున్నాను అండి క్వశ్చన్స్. ఎగ్జామ్ ఎవరైతే ఇంకా ఎగ్జామ్ రాలేదో వాళ్ళకైతే అర్థమవుతుంది, వాళ్ళకి యూజ్ ఉంటుంది కదా. చాలా మంది పానిక్ లో ఉన్నారు ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి ఏం అడుగుతారని. సో ఇక్కడ తనకైతే టెక్నికల్ క్వశ్చన్ 20 అడిగారండి, ఈ క్వశ్చన్స్ అయితే 10 అడిగారు. Okay, aptitude reasoning questions. So ఇలాంటి క్వశ్చన్ నేను ఇంకా కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేస్తానండి. టైమ్ అండ్ డిస్టెన్స్ క్వశ్చన్స్, వాటి సొల్యూషన్, శాంపుల్ క్వశ్చన్స్ అవి డిస్కస్ చేస్తాను. అలాగే సైకోమెట్రిక్ క్వశ్చన్స్ కూడా నేను డిస్కస్ చేస్తానండి. సో మీరైతే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, నేనైతే షేర్ చేస్తాను మన ఛానల్లో. సో మన వాట్సాప్ ఛానల్ మీరు సెర్చ్ చేస్తే రాజా భూపతి అని ఉంటుందండి. మన వాట్సాప్ ఛానల్ మీరు ఆడ ఎక్స్ప్లోర్లో మీ వాట్సాప్లోకి వెళ్ళి ఎక్స్ప్లోర్లోకి వెళ్తే రాజా భూపతి అని ఉంటుందండి, మీరు సెర్చ్ చేసి జాయిన్ కావచ్చు. సో ఇవి సైకోమెట్రిక్ క్వశ్చన్స్ అండి. ఇక్కడ ఏవైతే ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ చూడండి psychometric questions. So you are leading a team of 8 employees. 2 team members are constantly arguing and blaming each other for delays. So ఇద్దరు ఒకరు మీరు కంపెనీలో జాబ్ చేస్తున్నారండి, మీకు ఒక టీం ఉంది, 8 మెంబర్స్ ఉన్నారు. ఇద్దరు ఎంప్లాయీలు ఏం చేస్తున్నారంటే ఒకరినొకరిని అంటే నువ్వు చేసావు రాంగ్, నువ్వు చేసావు అని చెప్పి ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు. దానివల్ల వర్క్ డిలే అవుతుంది. The rest of team feels disturbed and productivity dropping. What will you do first? మీరు ఆ టీంలో ఉంటే, అంటే ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి కాన్స్టెంట్ గా, వర్క్ నడవట్లేదు సరిగ్గా, అలాంటి టైంలో మీరు ఏం చేస్తారు? ఇక్కడ క్వశ్చన్స్ ఆప్షన్స్ ఇచ్చాయండి. So ask both to stop arguing and return to work, అంటే call both privately and understand the root cause.
సో ఇక్కడ ఇలాంటి ఆప్షన్స్ అండి ఇచ్చారు. సో ఇక్కడ ask both to arguing and return to work. ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చారు. నేను ఆన్సర్స్ అనేది గ్రూప్లో షేర్ చేశాను, నేను చూసుకోండి. ఇక్కడ మీరు ట్రై చేయండి అండి క్వశ్చన్స్కి. నేను ఆన్సర్లు గ్రూప్లో షేర్ చేస్తాను. వీటికి ఇప్పుడు ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి సంబంధించింది నేను వాట్సాప్ ఛానల్లో ఆన్సర్ షేర్ చేస్తానండి. మీరు దయచేసి వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. జస్ట్ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తున్నా, మీరు ట్రై చేయండి. వీటికి ఎగ్జాక్ట్ ఆన్సర్ నేను వాట్సాప్ ఛానల్లో ట్రై చేస్తాను, అంటే షేర్ చేస్తాను. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. A team member with strong skills constantly submit work late. When questioned, he says he is handling too much work. However, every notice he takes frequent breaks అన్నమాట. What is your best action? So ఒక టీం మెంబరు మనకి బాగా టాలెంట్ ఉంది, వర్క్ ఏమో లేట్గా సబ్మిట్ చేస్తున్నాడు. క్వశ్చన్ చేస్తే అప్పుడు ఏం చెప్తానంటే నేను చాలా వర్క్ హ్యాండిల్ చేస్తున్నా, టూ మచ్ వర్క్ని, అందువల్ల నువ్వు వాడు అలా చెప్తున్నాడు. అలాంటప్పుడు what is your action అడిగారు. మీ టీంలో అంటే ఏం చేస్తారని, అతను వర్క్ లోడ్ తగ్గిస్తారా లేకంటే టైం లైన్స్ సో సెట్ చేస్తారా? థర్డ్ ఆప్షన్ ఎక్కువ ఛాన్స్ ఉంది. మీరు ఆన్సర్స్ ట్రై చేయండి, నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను ఆన్సర్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ question. A high performing employee suddenly start missing deadlines, seems stressed, what will you do? So మీకు మీ టీంలో బాగా పర్ఫామ్ చేశాడు, తనకి మనకి కంపెనీకి డెడ్ లైన్స్ మిస్ అయ్యాడు, బాగా టెన్షన్ పడిపోతున్నాడు. ఆ టైంలో మీరు ఏం చేస్తారు? వార్నింగ్ ఇస్తారా, అంటే తన రోల్ తగ్గిస్తాడా, తన అంటే ఇగ్నోర్ చేస్తారా, ప్రైవేట్గా మాట్లాడి అండర్స్టాండ్ తన ప్రాబ్లం ఏంటో అండర్స్టాండ్ చేసుకుంటారా అనేది ఇది psychometric question. Next question. Your team makes a major mistake affecting the client. Management ask who is responsible. You know two people cause it. What is the best leader response అని అడిగారు. సో ఇక్కడ ఏంటంటే మీ టీం ఒక 10 మెంబర్స్ అనేది మీరు ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నారండి. ఆ టీం మిస్టేక్ చేసింది, ప్రాజెక్ట్ ఆ డెడ్ లైన్ సబ్మిట్ చేసేటప్పుడు మిస్టేక్ చేసింది. అప్పుడు క్లయింట్ దానివల్ల క్లయింట్ ఎఫెక్ట్ అయ్యాడు అనమాట. సో సంథింగ్ ఆ డెడ్ లైన్స్ లో ఇది కాకపోవడం మేనేజ్మెంట్ అడిగింది అనమాట, who is responsible అని. సో మీ టీంలో నీకు తెలుసు ఇద్దరు వల్ల ఆ డిలే అయిపోయింది, ఆ బగ్ అనేది వాళ్ళు సాల్వ్ చేయడం వల్ల వర్క్ లేట్ అయిపోయింది. అప్పుడు నువ్వేం చెప్తావు? వాళ్ళిద్దరిని పాయింట్అవుట్ చేసి ఆ ఇద్దరిని బ్లేమ్ చేస్తావా, లేకంటే మీరు టీమ్ గా రెస్పాన్సిబుల్ తీసుకొని యాజ్ ఎ టీమ్ లీడర్ గా టీమ్ ని కరెక్ట్ చేస్తావా ఇంటర్నల్ గా, తర్వాత ఆ మిస్టేక్ ని హైడ్ చేస్తావా, say I don't know who did అని చెప్తావా? ఇలాంటి క్వశ్చన్. సింపుల్ గా చెప్పాలంటే మనం ఆ టీమ్ యాజ్ ఎ టీమ్ లీడర్ గా నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలండి, then correct the team internally. So ఇలాంటి క్వశ్చన్స్ అండి ఈ సైకోమెట్రిక్ క్వశ్చన్. నెక్స్ట్ చూడండి. A team member is talented but feels low confidence and hesitates in team meetings. As a manager what will you do అని సంథింగ్ ఇక్కడ.
సో నీకు ఒక టీం మెంబర్ ఉన్నారు, తను టీం మెంబర్ చాలా చాలా టాలెంటెడ్గా ఉన్నాడు, బట్ లో కాన్ఫిడెన్స్ ఉంది. లైక్ ఏదైనా మాట్లాడేదానికి కానీ చెప్పేదానికి ఎక్స్ప్రెస్ చేయలేకుండా ఉన్నాడు. టీమ్ మీటింగ్స్ లో సరిగ్గా మాట్లాడలేకపోతే తను హైలీ టాలెంటెడ్ అనమాట, ఎక్స్ప్రెస్ చేయలేక. ఇలా చాలా ఇది చాలా మందికి ఉంటుంది మనలో కూడా, టాలెంటెడ్ ఏంటో బట్ కమ్యూనికేషన్ వల్ల వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటారు. దానివల్ల అప్పుడు యాజ్ ఏ మేనేజర్గా నువ్వు ఏం చేస్తావు? అతను ఇగ్నోర్ చేసి they will ignore చేసి they will improve automatically అంటావా? ఫస్ట్ ఏం చేస్తావు? Assign small task and encourage participation gradually, లేకుంటే assign only easy work, ask them to speak in every meeting. So ఇక్కడ పాసిబుల్ బిడి కూడా ఉంది, లైక్ బికి ఎక్కువ రిలేటెడ్ అనమాట. లైక్ అంటే ఇప్పుడు అంటే స్మాల్ గ్రాడ్యువల్ గా ఇప్పుడు ఫియర్ గా మాట్లాడడానికి, తనకి ఫియర్ గా ఉండడానికి గ్రాడ్యువల్ గా టాస్క్ ఇచ్చి స్లో స్లో ఒక పత్తొకసారి మనము మాట్లాడాలని చెప్పామనుకో తనగా పానిక్ అయిపోతాడు కదా. సో బి ఆప్షన్ అనేది దీనికి ఎక్కువ ఛాన్స్ ఉండదు రైట్ అయ్యేదానికి. ఆన్సర్లు అయితే వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తానండి, మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ చూడండి అండి, ఇక్కడ నేను క్వశ్చన్లు కొన్ని చూపిస్తున్నాను. ఇలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చాయి అంటే వేరే వాళ్ళకండి. ఇప్పుడు క్వశ్చన్లు మారుతుండాయండి, మీరు ఏదైతే చేశారో లైక్ మీ గ్రాడ్యుయేషన్ పైన యాప్టిట్యూడ్ క్వశ్చన్లు, రీజనింగ్ క్వశ్చన్ దానిపైన డిపెండ్ అయ్యాయండి. ఇక్కడ కొన్ని చూడండి, నేను ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది, ఇవి లైక్ ఆప్టిట్యూడ్ క్వశ్చన్ లాగా అండి. ఇప్పుడు 25 + 25 divided by 5. ఇప్పుడు మనం ఫస్ట్ ఇక్కడ ఇది కంప్లీట్ చేయాలండి. ఈ పార్ట్ 25 by 35 by 5 divide చేస్తే ఎంత వస్తుంది? 7 వస్తుంది. ఓకే, తర్వాత 25కి 7 యాడ్ చేస్తే 32. ఫస్ట్ ఈ పార్ట్ సాల్వ్ చేయాలి. ఎప్పుడు కూడా ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ ఎక్కువ డివైడెడ్ బై ఇలా బ్రాకెట్స్ ఉన్న వాటిని క్యాల్కులేట్ చేయాలండి. ఇలా కొంతమంది ఇలాగా ఇది చేసి 25 + 35 అంతా 80, 80 బై 5 చేస్తారు. సో అలా రాంగ్. తర్వాత చూడండి నెక్స్ట్ పర్సంటేజ్ క్వశ్చన్, 45% అంటే 200లో 45% ఎంత అని అడుగుతున్నారండి. సో ఇక్కడ సింపుల్గా 200లో 45% అంటే ఇది హాఫ్ దగ్గరగా ఉంది. 200లో సగం ఎంత అండి? బేసిక్గా 200లో 50% అంటే సగమే కదా. 200లో సగం ఎంత? 100. సో ఇంకా 100లో 5% తగ్గించాలి అంటే మన ఆన్సర్ అనేది నియర్ టు 100 ఉంటుంది. ఓకేనా? ఇక్కడ 200లో 5% అంటే ఎంత అండి? ఇప్పుడు మనకి 100లో 5% అంటే 5 కదా. 100లో 5% అంటే 5 రూపీ, 100లో 5% అంటే 5 5 కదా. 10% 10. అలాగే 200లో 5% అంటే ఎంత? 10. 100లో 5% అంటే 5, 200లో 5% అంటే 5 ఇంటూ 2 10 అనమాట. అంటే ఇక్కడ మనకి ఆన్సర్లో ఇందాక 100 మైనస్ 10 చేస్తే 90 వస్తుంది పర్సంటేజ్ క్వశ్చన్స్. పర్సంటేజ్ మీరు ఏం క్యాలిక్యులేషన్ చేయాల్సిన పని లేదండి. దీన్ని 100కి ఈక్వేట్ చేసుకోండి, ఏదన్నా ఒక పర్సంటేజ్ ఎంత, 5% ఎంత, అలా మైనస్ చేసుకోండి వస్తుంది ఆన్సర్.
తర్వాత నెంబర్ సిరీస్ క్వశ్చన్ చూడండి, 2 4 8 16 32 ఇలా ఉందండి. దీనిలో మనం ప్యాటర్న్ గమనించాలి. ఇక్కడ చూడండి 2కి 2 యాడ్ అయింది. ఓకే, బట్ ఇక్కడ చూస్తే 4కి ఏమో 2 యాడ్ చేస్తే రావట్లేదు, ఆ ప్యాటర్న్ రాంగ్. ఇప్పుడు తర్వాత 2 ఉంది, 2 into 1 చేద్దాం. ఓకే, తర్వాత 2 into 2 చేస్తే అనుకో ఎంత వచ్చింది, 4 వచ్చింది. ఓకే, మళ్ళా 4 into 4 చేస్తే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ దానికి ఇది 1 అనుకోండి, 1 into 2 అన్నిటికీ 2తో మల్టిప్లై చేశారు ఇక్కడ సింపుల్గా. బట్ ఇక్కడ మీరు ఫస్ట్ నెంబర్ని 1 అనుకోవాలి. ఇక్కడ 1 ఉంటే దాన్ని 1 into 2 చేశాడు. తర్వాత ఇక్కడ 2 ఉండింది, 2 into 2 చేశాడు. తర్వాత 4 ఉంది. ఓకే ఓకే, ఇక్కడ ఈ రెండు నెంబర్లు అబ్జర్వ్ చేయండి అండి. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే 8 వచ్చింది. తర్వాత 8ని 2తో మల్టిప్లై చేస్తే 36 వచ్చింది. 16 2తో మల్టిప్లై, ఈ విధంగా అండి మల్టిప్లై బై 2 చేస్తే 32 2తో మల్టిప్లై చేస్తే 64. ఇది నెంబర్ సిరీస్ అండి. మిస్సింగ్ నెంబర్స్, నెంబర్ సిరీస్ ఇలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చాయి. బట్ ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ క్వాలిఫికేషన్ బట్టి కూడా క్వశ్చన్లు మారుతున్నాయండి. మీరు అకౌంట్ బ్యాక్గ్రౌండ్ రిలేటెడ్ అంటే ఈ stats question, standard deviation, mean, variance questions అవి ఉంటున్నాయి. మీరు ప్రాబబిలిటీ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే మీరు related to stats account related ఉంటే ప్రాబబిలిటీ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. లైక్ పర్ముటేషన్ కాంబినేషన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? Next number series question 5 10 15 20 25. ఇక్కడ అబ్జర్వ్ చేయండి ప్యాటర్న్ 5 into 2, 5 into 3, 5 into 4, 5 into 5 అంటే నెక్స్ట్ 5 into 6 pattern. అన్నిటినీ 5 టేబుల్ లాగా అండి. 5 into 6 30 pattern. ఇక్కడ నెంబర్ సిరీస్ క్వశ్చన్. తర్వాత పర్సంటేజ్ క్వశ్చన్ చూడండి ఎలా ఉంటాయి. ఇక్కడ percentage, if a shirt cost 500 rupees, discount is 10%, what is the selling price? అంటే డిస్కౌంట్ 10% తీసేయాలి. సింపుల్ అండి. 500లో 10%, 500 రూపీస్లో 10% అంటే 50 రూపీసే కదా. 10% అంటే మీరు ఏం చేయాలంటే 500 బై 10 చేయండి అండి. ఏదైతే వాల్యూ ఉంది కదా, పర్సంటేజ్ కావాలంటే 500 బై 10 చేయండి. 10 చేస్తే 50 రూపీస్ వస్తుంది. ఓకేనా? 10% అంటే 500 10% అంటే బై 10 చేస్తే ఈ పర్సంటేజ్ ఎంత అవుతుందో దాన్ని డివైడ్ చేయండి అండి, 50 రూపీస్ వస్తుంది. సో డిస్కౌంట్ పోంగా సెల్లింగ్ అంటే 500 నుంచి డిస్కౌంట్ అనేది 50 రూపీస్ తీసేస్తే 450 రూపీస్ అండి అమ్మిన ప్రైస్ అంట. ఇలా పర్సంటేజ్ క్వశ్చన్. తర్వాత నేను మళ్ళీ చెప్తున్నా, 20% ఆఫ్ 80 రూపీస్. 80లో 20% అంటే మీరు ఫస్ట్ 80 బై 20 చేయండి అండి, సింపుల్. ఓకే ఓకే, ఇక్కడ నీకు ఫస్ట్ వాల్యూ కావాలి కదా. ఇప్పుడు దీనిలో 20%, 80 రూపీస్లో 20% ఎంత అని, 10% అంటే 8 రూపీస్ కదా. దీంట్లో 80 బై 20 చేసాం అనుకోండి, ఎంత వస్తుంది? 0 0 అట్లా చేయలేమండి. సో ఇక్కడ సింపుల్ అండి, 20% ఈక్వల్స్ టు 80 రూపీస్. ఇట్లా నాకు రాసేదానికి కుదరలేదు. ఇక్కడ 20 ఇలా రాసుకోండి, 20% ఈక్వల్స్ టు 80. దానిలో 10% అంటే రెండింటిని బై చేయండి. సో మనకి ఫస్ట్ 100% అని రాసుకోనండి, 100% ఈక్వల్స్ టు 80 రూపీస్. తర్వాత 50% ఈక్వల్స్ టు బై 2 చేసాం 40 రూపీస్. అట్లా రాసుకోండి. ఇప్పుడు మీకు 100లో 100% ఈక్వల్స్ టు 20% కావాలంటే, సో ఇక్కడ మీకు సింపుల్ అండి, 80లో 10% ఎంత అండి, 8 రూపీసే కదా. 20% అంటే 8 + 8 16 rupees. Next time and work related questions అండి. ఇలాంటి క్వశ్చన్స్ వచ్చాయి ఎగ్జామ్లో, నేను శాంపుల్ క్వశ్చన్స్ ఇవన్నీ. So a person completes a work in 10 days, how many days for half work? 10 డేస్లో ఒక వర్క్ కంప్లీట్ చేశాడు, హాఫ్ వర్క్ కంప్లీట్ చేయాలంటే 5 డేసే కదా, simple. A 4 people finish a work in 12 days, 2 people take how many days? 24 days కదా, సింపుల్. నలుగురు ఏమో 12 రోజులు చేశారంటే ఇద్దరు వచ్చారంటే దానికి ఆపోజిట్ అంటే డబుల్ అవుతుంది కదండి వర్క్ టైం, అంటే చేసే పని దినాలు పెరుగుతాయి కదా 24 రోజులు. తర్వాత రేషియో క్వశ్చన్ చూడండి, రేషియో ఆఫ్ 2/3 ఇచ్చాడు. If total is 50 rupees, value of 2 parts అన్నాడు. సో ఇక్కడ టోటల్లో 50 రూపీస్ ఇచ్చాడు, దీంట్లో 2/3 అంటే ఇక్కడ చూడండి, దీన్ని 20 30గా డివైడ్ చేసుకోండి. అప్పుడు ఇది 20 + 30 ఎంత, 50 సరిపోతుంది కదా. ఆ 2 పార్ట్స్ అంటే 20 కదా, అలా డివైడ్ చేసుకోండి. తర్వాత డివైడ్ 600 ఇంటూ 1:2, 600ని 3 పార్ట్లుగా డివైడ్ చేయాలి, ఓకేనా. 3 పార్ట్లుగా అంటే ఇక్కడ చూడండి, ఈ రెండు ఇక్కడ ఆన్సర్లు ఈ రెండు యాడ్ చేస్తే మళ్ళీ 600 రావాలి, 2 పార్ట్స్ అవ్వాలి. ఇప్పుడు సపోజ్ 200 తీసుకున్నాం, ఇది 400 సరిపోయిందిగా. ఇప్పుడు 150ని 2తో మల్టిప్లై చేస్తే 300 రావాలి ఇక్కడ ఈ ఆన్సర్లో. తర్వాత 100 ఉంది, ఈ రెండు 600 వస్తుంది, బట్ ఇది మళ్ళీ మల్టిప్లై చేసి ఇవి రావాలి పార్ట్స్గా. 100 ఇంటూ 1, 100 ఇంటూ 2 చేస్తే రావాలి 200 రాదు. So option B. తర్వాత ఈ అనాలజీ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. Teacher, school, doctor. So doctor ఎక్కడ ఉంటారు, హాస్పిటల్లో ఉంటారు. పెన్ను ఎందుకు యూజ్ చేస్తాం, రైట్ చేసేదానికి, రాయడానికి యూజ్ చేస్తాం. నైఫ్ ఎందుకు చేస్తాం, కట్ చేసేదానికి యూజ్ చేస్తాం. తర్వాత blood relation questions, direction questions. Okay, ఇంకా ఇక్కడ ప్యాటర్న్ మిస్సింగ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇప్పుడే వీడియో లాంగ్ లాంగ్ అయిపోయి ఉంటుంది, చాలా మంది స్కిప్ చేసేసి ఉంటారు. ఓకే, ఎవరైతే స్కిప్ చేయకుండా చూస్తున్నారో జస్ట్ కామెంట్ చేయండి వీడియోని. ఎవరైతే కంప్లీట్ వీడియో చూసారో వాళ్ళైతే కామెంట్ చేయండి. లాంగ్ అయిపోద్ది వీడియో, ఓకే పర్లేదండి. నేను కొంతమందికి, ఎవరైతే కొంతమంది చూస్తున్నారో వాళ్ళకన్నా యూజ్ ఉంటుంది, వాళ్ళ కోసమే చెప్తాను. సో అనాలజీ క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయండి. So next blood relation question. A is the brother of B, B is mother of C. What is the A to C?
సో ఇవి మీరు ట్రై చేయండి బ్లడ్ రిలేషన్ కోసం. నేను డైరెక్షన్ క్వశ్చన్స్ అయితే చెప్తాను చూడండి. If you move 5 kilometer east, మీరు గ్రాఫ్ పెన్ తీసుకొని ఇలా గ్రాఫ్ వేసుకోండి, లైన్ వేసుకోండి ఈస్ట్, తర్వాత సౌత్ అనుకోండి, ఈస్ట్ నుంచి ఇలా వేర్ are you అంటారు. నార్త్ ఈస్టా సౌత్ ఈస్టా, సౌత్ ఈస్టే కదా. తర్వాత మిస్సింగ్ లెటర్ అడిగాడు ACEG. So మీరు దీన్ని ప్యాటర్న్ ABC లెక్క వేసుకోవాలండి. AC A B B miss అయింది అంటే ఏ తర్వాత ఒక స్కిప్ చేసి సి వచ్చింది, సి తర్వాత డి మిస్ అయింది ఈ వచ్చింది, తర్వాత ఎఫ్ స్కిప్ అయ్యి జి వచ్చింది, జి తర్వాత ఏమొస్తుంది నెక్స్ట్ I, G తర్వాత హెచ్ వస్తుంది, హెచ్ మిస్ అయితే ఐ రావాలి. అలా pattern question. Next logical question చూడండి. Rama is older than Gopi, Gopi is older than Raju, who is youngest. మీరు ట్రై చేయండి ఈ question. Coding and decoding question చూడండి. ఇవి మనం ఇంగ్లీష్లో లైక్ ABC అంటూ 26 వరకు ఉంటాయి కదా నంబర్స్. సో అక్కడ మనం వాటిపైన నంబర్స్ వేసుకోవాలండి. సి అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్యాట్ అనే దానికి 320 ఇచ్చాడు, డాగ్కి 4157 ఇచ్చాడు. What is bat అని అడిగాడు. ఇక్కడ చూడండి ప్యాటర్న్, సిఏటి క్యాట్ దగ్గర సపోజ్ క్యాట్ వాల్యూ ఎంత, ఓకే క్యాట్ అంటే ఏబిసిలో సి కదా లెటరు. తర్వాత ఏకి 12 ఇచ్చాడు, మీరు రాసుకోండి పక్కన. సికి 3 ఇచ్చాడు, ఏకి 12 ఏకి 1 ఇచ్చాడు, టీకి 20 ఇచ్చాడండి. ఇక్కడ డికోడ్ చేసుకోవాలి మనం. ఇక్కడ C equals to 3, A equals to 1 and T equals to 20, D equals to 4, O equals to 15, G equals to 7. ఇక్కడ బి ఈక్వల్స్ టు 2నే కదా వచ్చేది, A equals to 1, 2 1 అనేది ఫిక్స్ ఆన్సర్. నెక్స్ట్ టీ అంటే ఇక్కడ చూడండి పైన ఇచ్చాడు 20 అని, so T equals 20, 2120 answer. Pattern ఇక్కడ రాసాను చూడండి క్లియర్గా. సో ఇవి క్వశ్చన్స్ అండి. ఇంకా నంబర్ సిరీస్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, బట్ నేను అర్థమెటిక్ సిరీస్ క్వశ్చన్ ఇంకా కొంచెం మీరు అడ్వాన్స్ లెవెల్లో ప్రిపేర్ అవ్వండి. మీకైతే ఇంకా ఇలాంటి క్వశ్చన్స్ కావాలి అనుకుంటే నేను ఇంకా కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి నేను సొల్యూషన్ డిస్కస్ చేస్తానండి. మీకు కావాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సో that నాకు అర్థమవుతుంది. సో మీరైతే ఈ వాట్సాప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏదైనా సరే క్వశ్చన్స్ కొన్ని పీడిఎఫ్ నేను షేర్ చేస్తాను. ఎవరికైతే ఇంకా మాకు ఎలాంటి క్వశ్చన్ ప్రిపేర్ అవ్వాలి కన్ఫ్యూజన్లో ఉంటారో మీకైతే యూజ్ ఉంటుందండి. సో ఇదే అండి. సో ఫైనల్గా అయితే ఎవరైతే మన వీడియోని ఇంకా లైక్ చేయలేదో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో Kaushalam exam రిలేటెడ్ అన్ని డౌట్స్ రిలేటెడ్ వీడియోస్ అయితే చేయడం జరిగిందండి. అన్ని చేశాను, అన్ని కవర్ చేశాను. ఆధార్ నాట్ ఫౌండ్కి, తర్వాత కొంతమందికి వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు, కొంతమందికి రీషెడ్యూల్ ఎప్పుడు చేసుకోవాలి దాని గురించి కూడా నేను వీడియోలు అయితే అన్ని డిస్కస్ చేశానండి. మీరు కంప్లీట్గా మన ఛానల్కి వెళ్ళి Kaushalam exam వీడియోస్ ఉంటాయి ప్లేలిస్ట్లో, ఆ ప్లేలిస్ట్ చూడండి, మీకు అన్ని డౌట్స్ క్లారిఫై వస్తుందండి. బట్ వీడియో చూసేటప్పుడు కంప్లీట్గా చూడండి అండి. మీరు వీడియోని కంప్లీట్ చూడకుండా డౌట్లు అడిగేస్తున్నారు. సో నాకు రెస్పాండ్ అవ్వడం చాలా ఇబ్బందిగా ఉంది. So thank you so much అండి వాచింగ్.